సాయంత్రం ఆకాశం నెమ్మదిగా ముదురు రంగులోకి మారుతోంది. ఇంటి ముందు అరుగుమీద తాత కూర్చున్నాడు. అతని జుట్టు పూర్తిగా తెల్లబడిపోయింది. కళ్లల్లో కాలం చూసిన ప్రశాంతత ఉంది. అతని ఒడిలో చిన్న మనవడు తలపెట్టుకుని పడుకున్నాడు. ఒక చేతితో తాత గడ్డం సవరించుకుంటూ మరొక చేతితో మనవడి తలపై మెల్లగా నిమురుతున్నాడు. తాతయ్యా, నువ్వు చిన్నప్పటి కథ చెప్పు అని మనవడు మెల్లగా అడిగాడు. తాత చిరునవ్వు నవ్వాడు. ఇది నా కథ కాదురా, కాని నా జీవితానికి దారి చూపించిన ఒక పిల్లాడి కథ అని అన్నాడు. చుట్టూ నిశ్శబ్దం. దూరంలో ఏదో గుడిగంట మోగినట్టు శబ్దం. తాత కళ్ళు కాసేపు మూసుకున్నాడు. ఈ కథ మొదలయ్యే ఊరు మ్యాప్లో కనిపించదు అని తాత నెమ్మదిగా చెప్పడం మొదలుపెట్టాడు. ఆ ఊరి పేరు సూర్యాపురం. మనవడు ఊపిరి కూడా ఆపేసి వింటున్నాడు. తాత స్వరం గాలిలా నెమ్మదిగా ప్రవహిస్తోంది. అక్కడి ఉదయాలు, అక్కడి సాయంత్రాలు, అక్కడి పిల్లల నవ్వులు జీవితమంటే ఏంటో నేర్పేవి. తాత మాటలు వింటూ మనవడి కళ్ళు మెల్లగా మూసుకుపోయాయి. సూర్యాపురమనే ఊరు మ్యాప్లో కనిపించదు. కాని అక్కడి ఉదయాలు, అక్కడి సాయంత్రాలు, అక్కడి పిల్లల నవ్వులు ఇవన్నీ జీవితమంటే ఏంటో చెప్పేవి. ఆ ఊరి చివర్లో ఒక చిన్న పాఠశాల ఉండేది. పాత పెంకుటప్పు, గోడలపై సున్నం ఊడిపోతూ, ముందు మట్టి మైదానం. ఆ మైదానంలో వర్షం పడితే బురద, ఎండవస్తే ధూళి. అయినా పిల్లలకు అది ఆటస్థలం. ఆ స్కూల్కి గేటు లేదు. ఎవరు కావాలంటే వారు లోపలికి రావచ్చు. కాని ఒకటి మాత్రం తప్పకుండా ఉండేది. ఆఫీస్ ముందు వేలాడే చిన్న పిత్తలగంట. అది మోగితే ఊಳು కాస్త నిశ్శబ్దం అవేది. పిల్లల అరుపులు తగ్గేవి. సమయం మొదలయ్యేదని అందరికీ తెలిసేది. ఆ గంట శబ్దంతోనే ఆరావ్ రోజులు మొదలయ్యేవి. ఆరావ్ తల్లి సీతమ్మ తెల్లవారుజామునే లేచి ఇంటి ముందు నీళ్లు చల్లేది. అప్పుడే ఆరావ్ నిద్రలేచి, అమ్మా, ఆలస్యమవుతోంది అని అరవడం మొదలుపెట్టేవాడు. ఇంకా గంట మోగలేదురా అని తల్లి నవ్వుతూ చెప్పేది. అయినా తొందరగా పెట్టు అని ఆరావ్. అతడికి ఎప్పుడూ తొందరే. నిద్రలేవడంలో తొందర, తినడంలో తొందర, నడవడంలో తొందర. జీవితం అతని దగ్గర పరిగెడుతూనే ఉండేది. స్కూలుకి వెళ్లే దారిలో చిన్న చెరువుండేది. అక్కడ బాతులు ఈత కొడుతూ నీటిలో వలయాలు చేయిస్తూ ఉండేవి. మిగతా పిల్లలు ఆగి చూస్తారు. ఆరావ్ మాత్రం చూడడు. లేటవుతోంది అని ముందుకు పరిగెడతాడు. అతనికి ఆగడం రాదు.
స్కూల్లో మీనా టీచర్ తరగతి పిల్లలు మౌనంగా కూర్చుంటే ఆమె ఆనందపడేది. ఆమె బోర్డుమీద అక్షరాలు నెమ్మదిగా రాస్తుంది. ప్రతి అక్షరం ఒక కథలా ఉంటుంది. కాని ఆరావ్ చెయ్యి ఎప్పుడూ పైకే. టీచర్, నాకు తెలుసు. టీచర్, చెప్పేనా? ఆమె నవ్వుతూ, కొంచెం ఆగు ఆరావ్ అనేది. ఆ మాట ఆరావ్కి ఎప్పుడూ నచ్చేది కాదు. ఆ రోజు గంట మోగని రోజు. అతని జీవితంలో మొదటిసారి సమయం ఆగిపోయిన రోజు. ఉదయం 9 దాటింది. పిల్లల గుండెల్లో ఒక విచిత్రమైన ఖాళీ. గంట మోగలేదు. ఆ రోజు ఆరావ్ మొదటిసారి గమనించాడు. గంట లేకపోతే తనకు ఏం చెయ్యాలో తెలియడంలేదు. అది అతన్ని భయపెట్టింది. మొదట నవ్వాడు. తర్వాత చిరాకు వచ్చింది. తర్వాత అలసట. మధ్యాహ్నానికి అతని కడుపు కాదు, మనసు ఖాళీ అయిపోయింది. వేపచెట్టు కింద మీనా టీచర్ చెప్పిన మాటలు ఆ ఆకుల్లా అతని మనసులో పడిపోయాయి. ఓర్పు లేకపోతే జీవితం చెల్లాచెదురవుతుంది. ఆ మాట అతన్ని వెంటాడింది. ఆ రాత్రి ఆరావ్ నిద్రపోలేదు. గంట శబ్దం చెవుల్లో వినిపించినట్టు అనిపించింది. కాని ఈసారి అది తొందరపెట్టలేదు. అది మెల్లగా చెప్పింది, ఆగు. ఆరావ్ తొలిసారి తనలో తాను ఆగిపోయాడు. మరుసటి రోజు ఉదయం అతడు చెరువు దగ్గర ఆగి నిలబడ్డాడు. బాతులు ఈత కొడుతున్నాయి. నీళ్లల్లో వలయాలు విస్తరిస్తున్నాయి. ఇంతకుముందు ఆ దృశ్యం అతనికి కనిపించేదే కాదు. ఎందుకంటే అతడు ఎప్పుడూ ముందుకే చూస్తూ నడిచేవాడు. ఈరోజు మాత్రం అతడు ఆగాడు. అతని గుండెలో ఒక చిన్న ప్రశాంతత దిగింది. ఇంటికి వెళ్ళేసరికి అమ్మ సీతమ్మ పొయ్యి ముందు వంట చేస్తోంది. సాధారణంగా ఆరవ్ ఎప్పుడు తింటాం అని అడిగేవాడు. కాని ఈరోజు అడగలేదు. ఒక మూల కూర్చుని పుస్తకం చూస్తూ ఉన్నాడు. సీతమ్మ ఆశ్చర్యపోయింది. ఏమైందిరా అని అడిగింది. ఆరావ్ మెల్లగా అన్నాడు, అమ్మా, ఓర్పు అంటే ఏమిటి? ఆ ప్రశ్న విని సీతమ్మ చేతిలో గరిట ఆగిపోయింది. ఓర్పు అంటే, అని ఆమె చెప్పింది, విత్తనం వేసిన రోజే పండు కోరుకోకపోవడం. ఆ మాట ఆరావ్ మనసులో నాటుకుంది. ఆరావ్ నాన్న రామయ్య రైతు. ప్రతి ఆదివారం ఆరావ్ని పొలానికి తీసుకెళ్తాడు. ముందు ఆరావ్కి పొలం బోరుగా అనిపించేది. ఎండ, మట్టి, నిశ్శబ్దం. కాని ఈ ఆదివారం రామయ్య విత్తనాలు నేలలో వేస్తూ అన్నాడు, ఇవి రేపు మొలకెత్తవు, ఎదురుచూడాలి. ఆరావడిగాడు, ఎంత టైము? రామయ్య నవ్వాడు. అంత త్వరగా చెప్పలేం, ప్రకృతి తొందరపడదు. ఆ రోజు ఆరావ్ మొదటిసారి నేలని గమనించాడు. చిన్న చీమలని చూశాడు. గాలి చెట్లలో ఎలా వీస్తోందో విన్నాడు. అతడు అర్థం చేసుకున్నాడు, ప్రపంచం నెమ్మదిగానే నడుస్తుంది.
కొన్ని రోజుల తర్వాత స్కూలుకి ఒక కొత్త పిల్లాడు వచ్చాడు. అతడి పేరు కిషోర్. అతడు చాలా నెమ్మదిగా మాట్లాడేవాడు. చదవడంలో కూడా ఆలస్యం. పిల్లలు నవ్వడం మొదలుపెట్టారు. పాత ఆరావైతే ముందుగా నవ్వేవాడు. కాని ఇప్పుడు ఆరావ్ కిషోర్ పక్కన కూర్చున్నాడు. పర్వాలేదు అన్నాడు. నెమ్మదిగా చదువు. కిషోర్ కళ్లలో నీరు మెరిసింది. మీనా టీచర్ ఆ దృశ్యాన్ని గమనించింది. ఆమెకి అర్థమైంది, గంట ఇచ్చిన పాఠం పనిచేస్తోంది. స్కూల్లో ఒకరోజు చిత్రలేఖనం పోటీ ప్రకటించారు. అందరూ తొందరగా గీయడం మొదలుపెట్టారు. ఆరావ్ కూడా మొదలుపెట్టాడు. కాని అతని చేతులు ఆగిపోయాయి. అతడు లోతుగా ఊపిరి తీసుకున్నాడు. నెమ్మదిగా రంగులు నింపాడు. ప్రతి గీతను శ్రద్ధగా వేశాడు. టైం అయిపోయింది. కొంతమంది ముందే పూర్తిచేశారు. కాని ఆరావ్ మాత్రం చివరివాడు. ఫలితాలు ప్రకటించారు. మొదటి బహుమతి ఆరావ్. అతడు ఆశ్చర్యపోయాడు. మీనా టీచర్ చెప్పింది, ఓర్పు ఉన్న చోట నాణ్యత పుడుతుంది. ఆ రాత్రి ఆరావ్ నిద్రలో గంట శబ్దం విన్నాడు. టిన్ టిన్. కాని ఈసారి అది ఆజ్ఞలా కాదు. అది ఒక మిత్రుడిలా ఉంది. నీకు సమయం అర్థమైంది అని చెప్పినట్టుంది. ఆరావ్ చిరునవ్వుతో నిద్రపోయాడు. రోజులు గడిచాయి. ఆరావ్ ఇప్పుడు స్కూల్లో అందరికీ తెలిసిన పిల్లాడయ్యాడు. ఎందుకంటే అతడు క్లాస్లో మొదటివాడు కాదు, అల్లరి పిల్లాడు కాదు, కాని అర్థం చేసుకునే పిల్లాడు. అది అందరికీ కొత్తగా అనిపించింది. ఒకరోజు సాయంత్రం సూర్యాపురం ఊరంతా చీకటి కమ్ముకుంది. బలమైన గాలి, వర్షం, పిడుగులు. రాత్రంతా అలాగే సాగింది. ఉదయమయ్యేసరికి ఊరు నిండా చెట్లు పడిపోయాయి. విద్యుత్ లేదు. రోడ్లు మట్టితో నిండిపోయాయి. స్కూల్ దగ్గరికి వచ్చేసరికి అందరికీ షాక్. పాత వేప చెట్టు ఒకటి విరిగి పడిపోయింది. గంట కట్టే కంబం వంగిపోయింది. గంట నేలమీద పడిపోయింది. పిల్లలు భయపడ్డారు. ఇప్పుడు స్కూలెలా? గంట లేకపోతే ఏం చేస్తాం? అని ప్రశ్నలు వచ్చాయి. ఆరా ఒక్క క్షణం ఆగాడు. అదే అతని కొత్త బలం. మీనా టీచర్ పిల్లల్ని మైదానంలో కూర్చోబెట్టింది. ఈరోజు గంటలేదు అంది. పిల్లలు గుసగుసలాడారు. అప్పుడే ఆరావ్ లేచి నిలబడ్డాడు. టీచర్, మనకిప్పుడు గంట అవసరం లేదు. అందరూ అతన్ని చూశారు. మనకిప్పుడు సమయం తెలుసు, ఓర్పు తెలుసు, వినడం తెలుసు. మైదానం నిశ్శబ్దమైంది. మీనా టీచర్ కళ్ళు తడిచాయి. ఆ రోజు గంట మోగలేదు. కాని స్కూల్ నడిచింది. క్లాస్లు క్రమంగా జరిగాయి. లంచ్ టైం ఎవరూ మిస్ చెయ్యలేదు. ఎవరూ తొందరపడలేదు. పిల్లలు అర్థం చేసుకున్నారు. గంట ఒక సాధనం మాత్రమే. క్రమం మన మనసులో ఉండాలి. ఆ సాయంత్రం ఊరి పెద్దలు స్కూల్ దగ్గర సమావేశమయ్యారు. కొత్త గంట కొనాలా, పాతదే బాగుచెయ్యాలా? అందరూ మాట్లాడుతున్నారు. ఆరావ్ నాన్న రామయ్య అన్నాడు, ఈ పిల్లాడు నేర్పాడు మనకి గంటకన్నా పెద్ద పాఠం. అందరూ ఆరావ్ వైపు చూశారు.